ఛానలుకి స్వాగతం. జూన్ నెలలో వృషభ రాశి వారికి దైవ బలం వారిని రక్షిస్తుంది. ఒక పెద్ద ప్రమాదం నుండి వారు బయటపడతారు. ఇక వారికి తిరుగే లేదని చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారు జూన్ మాసంలో ఎటువంటి గోచార ఫలితాలను చూస్తారు, అలాగే ఎటువంటి ప్రమాదం నుండి దైవ బలం వారిని కాపాడుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే అధికంగా సహనాన్ని కలిగి ఉంటారు. అలాగే ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఏదైనా పనిలో నిమగ్నమైతే కనుక ఆహారాన్ని, నిద్రని కూడా మర్చిపోతారు. ఈ విధంగా చేయటం వల్ల మాత్రం ఆరోగ్యం క్షీణిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. వయస్సులో శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయటానికి వీరు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. అయితే జూన్ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూస్తే ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు ఈ సమయంలో, అంటే అంతకు ముందు మీరు మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించడం ద్వారా కావచ్చు, లేకపోతే మీరు చేసినటువంటి పుణ్య కార్యాల వల్ల కావచ్చు, దాన ధర్మాల వల్ల కావచ్చు, ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. అయితే మీపై వచ్చిన ఆరోపణలను మీరు ఖచ్చితంగా నిజం కాదని కూడా నిరూపించుకోగలుగుతారు. అంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి ఉంది. ఆ యొక్క పరిస్థితి నుండి మీరు తప్పించుకునే స్థితి కూడా ఈ జూన్ మాసంలో మీ యొక్క గోచార ఫలితాలు కనిపిస్తుంది. కాబట్టి ఎవరికీ ఏ అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. మీరు ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కానీ మీ శత్రువులకి అది అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో అత్యంత జాగ్రత్త వహించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. మీరు వ్యాపారం చేసేవారైనా, ఉద్యోగం చేసేవారైనా, మీరు ఏ పని చేసేవారైనా సరే, మీరు పని చేసే చోట కొంతమంది మీపైన నిందలు వేసే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. అయినప్పటికీ మీరు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, అలాగే మీ యొక్క దైవ బలం అంటే మీ యొక్క ఇష్ట దైవాన్ని ఇంతకు ముందు మీరు ప్రార్థించిన విధానాన్ని బట్టి కావచ్చు, దైవ బలం మిమ్మల్ని కాపాడబోతుంది. ఖచ్చితంగా ఆ ప్రమాదం నుండి బయటపడతారు. అయినప్పటికీ కొంత మానసిక ఒత్తిడికైతే మీరు లోనయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ యొక్క భారాన్ని మొత్తం భగవంతుడిపై వేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీపైన వచ్చినటువంటి నిందలు, ఆరోపణలు నిజం కాదని నిర్భయంగా అందరి ముందు మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడండి. అప్పుడు ఈ పరిస్థితిని మీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. మీ జీవితంలో సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఇక వ్యాపారస్తులకి చూస్తే జూన్ మాసంలో అర్ధభాగం నుండి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. లాభాలు పుంజుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక పై అధికారుల నుండి మీరు ప్రశంసలైతే పొందుకోబోతున్నారు. ఖచ్చితంగా మీరు అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. మీకు శత్రువులుగా ఉన్నటువంటి తోటి ఉద్యోగస్తులే ఈ సమయంలో మిత్రులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలను చూస్తారు. మునుపు మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాటి నుండి కొంత ఉపశమనమైతే మీకు లభించబోతుంది. కెరియర్ పరంగా కూడా అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. విదేశీయానం లాభదాయకంగా ఉంటుంది. ఈ విధంగా చాలా మటుకు ఈ యొక్క వృషభ రాశి వారు అనుకూల ఫలితాలను అయితే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు పొంచి ఉన్నటువంటి పెద్ద ప్రమాదం ఏదైతే ఉందో, అంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేటటువంటి నిందలు, ఆరోపణలు మీరు ఎదుర్కోవలసి రావచ్చు. వాటిని ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. దైవ బలం మిమ్మల్ని ఖచ్చితంగా రక్షిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, జూన్ మాసంలో వృషభ రాశి వారిని ఎటువంటి ప్రమాదం నుండి దైవబలం కాపాడుతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.